మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే నిన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం అంతర్జాతీయ మహిళా దినోత్సవ పురస్కారాన్ని పురస్కరించుకుని 1,00,000 మంది మహిళలతోటి నిన్న ఏదైతే హైదరాబాద్లో మీటింగ్ పెట్టిందో దాని సారాంశానికి వచ్చేసి అంబానీ అదానీతో పోటీ పడే ఆడబిడ్డలను తయారు చేయడం, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడం, సమగ్రంగా మహిళా ఆర్థిక వృద్ధికి మహిళా శిక్షణకు తోడ్పడడం, auto charging, auto driving, EVM బస్సులు, అదేవిధంగా సోలార్ గిగా వాటర్ ప్లాంట్లు, అదేవిధంగా థర్మల్ స్టేషన్లు, రైస్ మిల్లులు, ఐకేపీ నిర్వహణ, ఒక్కటేమిటి అన్నింటిలో సగమై ఆడబిడ్డకు 33% చట్టసభల్లో రిజర్వేషన్, స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్. ఏదైతే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆడబిడ్డకు మొదటి ప్రాధాన్యత కల్పించే దిశగా అడుగులు పడ్డ 23,000 కోట్ల రూపాయల స్వయం సహాయక చెక్కును అందజేయడం, అదేవిధంగా దానికి సంబంధించి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మహిళలకు 33%, అదాని అంబానీలతో మన ఆడబిడ్డలు పోటీ, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. అప్పుడే తెలంగాణ $1 ట్రిలియన్ ఎకానమీ సాధ్యం. 1000 ఎలక్ట్రిక్ బస్సులను ఆడబిడ్డలకు లీజుకిస్తాం, ప్రతి ఆడబిడ్డను యజమాని చేస్తాం, ప్రతి మండలంలో స్వయం సహాయక సంఘాలతో రైస్ మిల్లులు ఏర్పాటు చేస్తాం, గోదాములు ఏర్పాటు చేస్తాం. ఇందిరమ్మ శక్తి, ఎన్టీఆర్ యువశక్తి, రేవంత్ అన్న స్ఫూర్తి, ఇదే తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలకు ఇస్తున్న వరం. మహిళా దినోత్సవం సభలో సీఎం రేవంత్ 22,000 కోట్ల వడ్డీ లేని రుణాల చెక్కు అందజేత, ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025 పాలసీ ఆవిష్కరణ, చాకలి ఐలమ్మ వర్సిటీలో 500 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ఐకేపీ సెంటర్ల బాధ్యతలు మహిళకే, సోలార్ విద్యుత్ ఒప్పందం, ఆర్టీసీ బస్సులు, ఎక్కడికక్కడ రైస్ మిల్లులో జరుగుతున్న అన్యాయాలను ఒక కొత్త తరంగా ఏదైతే మహిళా సంఘాలకే గోదాముల నిర్వహణ, మహిళా సంఘాలకే ఐకేపీ కొనుగోలు నిర్వహణ, మహిళా సంఘాలకే సెర్పు బాధ్యతలు, మహిళా సంఘాలకే కుట్టు మిషన్ల బాధ్యత, మహిళా సంఘాలకే స్కూల్ యూనిఫామ్ల కుట్టే బాధ్యత, మహిళా సంఘాలకే సోలార్ పవర్ ప్లాంట్ల బాధ్యత, మహిళా సంఘాలకే రైస్ మిల్లుల నిర్వహణ, మహిళా సంఘాలకే వడ్డీ లేని నిర్వహణ, మహిళా సంఘాలకే ఆర్టీసీ బస్సులు దాదాపుగా 1000 బస్సులను లీజుకిచ్చే ఆలోచన, మహిళా సంఘాలకే ఉచితంగా డ్రైవింగ్ నేర్పి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చి ఎలక్ట్రిక్ ఆటోలు నడిపే విధంగా మహిళలను అత్యున్నత స్థాయిలో ఉంచడమే తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వ లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని చెప్పారు. నిన్న ఏదైతే పరేడ్ గ్రౌండ్ సభకు హాజరైన అశేష మహిళా సోదరిమణులు దాదాపు 1,00,000 మంది వస్తారనుకున్నారు. 1,00,000 మంది కన్నా ఎక్కువగా మహిళలు రావడం జరిగింది. ఇకపోతే దీనికి సంబంధించి మహిళా సోదరిమణులకు సంబంధించి.
మహిళా కోటితో మహర్దశ, కోటి మంది మహిళలు కోటీశ్వరులు లక్ష్యాన్ని ప్రజాప్రభుత్వం సాధిస్తుంది. Deputy CM Bhatti Vikramarka. Solar విద్యుత్ ఉత్పత్తికి కూడా నిన్న తొలి ఎంఓయు జరిగింది. 26 సోలార్ ప్లాంట్లు 1000 మెగావాట్స్ ప్లాంట్ కు సంబంధించి ఎంఓయు జరిగింది. బీఆర్ఎస్ లో 20,000 కోట్లు ఇవ్వడం సాధ్యమేనా అని అవహేళన చేశారు. ఇవాళ 23,000 కోట్ల రూపాయల జీరో వడ్డీకి సంబంధించిన చెక్కును అందజేయడం జరిగింది. పొదుపు సంఘాలతోటి 600 బస్సులు కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పటికే వాటిని 1000 బస్సులు కొనుగోలు చేసి ఆ రాష్ట్రంలో ఉన్న మహిళా సంఘాల గ్రూపుకు 1000 సంఘాలకు 1000 బస్సులను లీజుకి ఇచ్చి వాళ్ళను ఓనర్లుగా చేస్తా ఉన్నారు. నారీమణులకు నీరాజనం, భవిష్యత్తు మనదే అంటున్నారు. మహిళలకు 33% సీట్లు, నాయకత్వ లక్షణాలుంటే సీట్లు ఇచ్చి గెలిపించుకుంటాం. ఏదైతే నిన్న జరిగిన మహిళలలో నాయకత్వ లక్షణాలు కనుక ఉన్నట్టయితే ఆ మహిళా సోదరుమణికి సీట్ ఇచ్చి గెలిపించుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నారు. ఆ పైశాచిక ఆనందం ఎందుకు? ఎస్ఎల్బిసి టన్నెల్ కూలిపోయిందంటే ఎందుకు సంబరపడడం? రోడ్డుపై యాక్సిడెంట్ జరిగిందంటే ఎందుకు సంతోషపడడం? ఎక్కడన్నా బ్యాంకు లింకేజీ చెక్ ఎక్కడన్నా పొలం ఎండిపోయిందంటే ఎందుకు సంతోషపడతాను? 10 సంవత్సరాల కాలం పాటు మీరు చేసిన దరిద్రమైన పనికి, 10 సంవత్సరాల కాలం పాటు ఆర్థిక వ్యవస్థను మీరు చిన్న భిన్నం చేస్తే ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు కట్టుకుంటూ ఆర్థిక వ్యవస్థను పూర్తి స్థాయిలో క్లియర్ చేసుకుంటూ రాష్ట్రానికి ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉంటే ఎందుకు పైశాచిక ఆనందం పడతా ఉన్నారు? ఎందుకు నాపై కక్షతోటి తెలంగాణ రాష్ట్రం మీద పైశాచిక ఆనందం చేస్తా ఉన్నారు, గోబెల్ ప్రచారం చేస్తా ఉన్నారని ఒక ఇంత నిన్న ఆ సీఎం రేవంత్ రెడ్డి అసహనానికి గురైనట్టుగా తెలుస్తా ఉంది. ఇందిరా మహిళా శక్తి 2025 ని ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. 500 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కోటిలోని ఉమెన్స్ కాలేజ్ కి వీరనారిమణి చాకలి ఐలమ్మ పేరు పెట్టడమే కాకుండా, వారి స్ఫూర్తిగా వారి విగ్రహాన్ని పెట్టడమే కాకుండా 550 కోట్ల రూపాయలతోటి ఆ ఉమెన్స్ కాలేజ్కి సంబంధించి ఆ అభివృద్ధి పనులు చేస్తా ఉన్నారు. ఇకపోతే నిన్న సాయంత్రం అంతా మహిళా నారీ మనులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని రుజువు చేయడం జరిగింది. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు, the spinal cord of Telangana, Telangana రాష్ట్రానికి వెన్నెముకగా పనిచేస్తూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధే, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో మేటి నగరంగా తీర్చిదిద్దాలనే ఇండస్ట్రియల్ కారిడార్ వ్యవస్థను తెలంగాణ రాష్ట్రానికి తలమానికంగా తీసుకురావాలని, తెలంగాణ రాష్ట్రాన్ని దేశం తలెత్తుకొని చూసే విధంగా ప్రపంచ స్థాయి విజ్ఞానంతో పోటీ పడే విధంగా తెలంగాణలో పెట్టుబడులు ఆకర్షించాలని, తెలంగాణలో పెట్టుబడులు పరిశ్రమలు పెట్టాలని ఆ వైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధితో పాటు విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాలను మెరుగుపరచాలని తెలంగాణ రాష్ట్రం కోసం నిత్యం కృషి చేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. నిన్న అమర్ రాజా కంపెనీ అంటే మీకు తెలుసు కదా, గల్లా జయదేవ్, గల్లా అరుణ వాళ్ళ కొడుకు, గతంలో టీడీపీ ఎంపీగా ఉండే, అప్పుడు అక్కడ వైసీపీ ఇబ్బంది పెట్టడంతో తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో 7,000 కోట్ల రూపాయల పెట్టుబడితో Amara Raja giga semi conductor factory, అదే విధంగా అల్యూమినియం, ఇప్పుడు ఏంది బ్యాటరీలు వస్తా ఉన్నాయి, ఏం బ్యాటరీలే, అల్యూమినియం ఆ బ్యాటరీ తోటి చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన ఫ్యాక్టరీని నెలకొల్పుతా ఉన్నారు. మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతానికి సంబంధించి 3,300 కోట్ల రూపాయలతోటి పీయూష్ గోయల్ ఎవరు వచ్చిర్రా? Industrial ministry, central industrial ministry Ashwini Vaishnav తో కలిసి, తెలంగాణ ఇండస్ట్రియల్ మినిస్ట్రీ శ్రీధర్ బాబు గారితో కలిసి అమర్ రాజా గిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వాళ్ళు దాదాపుగా 9,852 కోట్ల రూపాయలతో దాదాపు 4,500 మంది ప్రత్యక్ష ఉపాధి కల్పించే విధంగా Ultimate private limited lithium ferro phosphate technology ఆధారంగా బ్యాటరీలు, ఇతర కీలక పదార్థాలు ఉత్పత్తి చేయనున్నది. దాదాపు 20 ఎకరాల విస్తీర్ణంలో 800 కోట్ల రూపాయలతోటి మొదటి వరుసగా పెట్టనున్నది. ఇది 3 సంవత్సరాల పాటుగా ప్రతి సంవత్సరం 800 కోట్ల రూపాయలతోటి ప్రతి సంవత్సరం 450 మంది ఉద్యోగాల రిక్రూట్మెంట్ జరుపుతా ఉంది. పారిశ్రామికరణ అభివృద్ధిలో తెలంగాణను ఈ ఈ ఈ విప్లవం మరింత ముందుకు తీసుకెళ్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మంత్రి శ్రీధర్ బాబు గారు, గల్లా జయదేవ్, అశ్విని వైష్ణవ్, డికే అరుణ వీరితో పాటుగా మంత్రి శ్రీధర్ బాబు గారు భూమి పూజ చేస్తున్న కార్యక్రమం. వారితో పాటుగా సెంట్రల్ మినిస్ట్రీ అశ్విని వైష్ణవ్ ఉన్నారు. వారితో పాటుగా ఆమె డికే అరుణ, అదే విధంగా తెలంగాణ రాష్ట్రం పెట్టుబడులకు స్వర్గధామంగా ఉన్నదని మంత్రి శ్రీధర్ బాబు గారు మరొక మాట చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి నిన్న ఇంకేంది ఏదో స్కూళ్లకు సంబంధించి నిన్న ప్రొడ్యూసర్ దిల్ రాజు తోటి కూడా కలిసి ఏదో స్కూల్లో కొత్త టెక్నాలజీ కోసం చేస్తా ఉన్నారు. దానికి సంబంధించింది కూడా మనం చూద్దాం. ఆయా ఏఐ సహాయంతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ లో శిక్షణ ఇచ్చేందుకు కృత్రిమ మేధా సంస్థ దోసు ఏఐ తోటి చేసేందుకు పెంపొందిస్తున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులను ప్రోత్సహిస్తున్నారు. శనివారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో Telangana film development corporation limited chairman Dil Raju ఆధ్వర్యంలో కోనం ఫౌండేషన్ నిర్వాహకులు సందీప్ కుమార్ మంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. అన్ని రంగాల్లో ఎమర్జింగ్ టెక్నాలజీస్ ను సమర్థవంతంగా వినియోగించుకోవడం ఏదైతే ఫిల్మ్ ఛాంబర్ ఆ చైర్మన్ ఉన్నాడో దిల్ రాజు ఆధ్వర్యంలో కోనం సందీప్ అనే వ్యక్తి ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఏఐ ద్వారా ఆ మేలు కల్పించే ప్రయత్నం చేస్తామని నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారిని కలిసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన పోస్టర్ ను ఆవిష్కరించారు కోనం ఫౌండేషన్ అని. కోనం ఫౌండేషన్ ద్వారా ఆ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు కృత్రిమ మేధో సదస్సు ఏదైతే ఏఐ నాలెడ్జ్ని ఇంప్రూవ్మెంట్ చేసే ఆలోచన చేస్తా ఉన్నారు, దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. ఇకపోతే నిన్న మంథని నియోజకవర్గానికి సంబంధించి మాదేపూర్ మండలానికి సంబంధించి పర్మనెంట్ గా ఒక ఫైర్ స్టేషన్ ను నిర్మించడం జరిగింది. దాదాపు 18 మంది సభ్యులతో కూడినటువంటి ఫైర్ స్టేషన్ ను మంథని నియోజక ప్రాంతమైన అటవీ ప్రాంతమైన మాదేపూర్ పరివాహక ప్రాంతంలో మాదేపూర్ మండలంలో ఫైర్ స్టేషన్ నిర్మాణానికి సంబంధించి ఉత్తర్వులు జీవో కాపీ తీసుకురావడం జరిగింది. అదే విధంగా మంథని నియోజకవర్గానికి సంబంధించి సీసీ రోడ్ల నిర్మాణానికి సంబంధించి కాంపోనెంట్ సిఆర్ఆర్ కాంపోనెంట్ కు సంబంధించి ఎస్సీ సప్లాన్ గత 10 సంవత్సరాల క్రితం మూతపడిన ఎస్సీ సప్లాన్ మళ్ళీ కొత్తగా తెరపైకి తీసుకొచ్చి ఎస్సీ వివిధ రూరల్ ప్రాంతాల్లో ఎస్సీ వాడల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఎస్సీ డెవలపింగ్ ఫండ్ కింద ఆ రూరల్ కింద ఏదైతే 10 కోట్ల గ్రాంట్ను మంథని నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. అదే విధంగా M&R కింద మెయింటెనెన్స్ అండ్ రోడ్ల డెవలపింగ్ కింద 15 కోట్లు, దాదాపుగా 25 కోట్ల రూపాయలు మంథని నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. తద్వారా మంథని నియోజకవర్గంలోని దళిత సోదరులందరూ మంత్రి శ్రీధర్ బాబు గారి విగ్రహానికి పాలాభిషేకాలు కూడా చేయడం జరిగింది. మండల కాంగ్రెస్ కమాన్పూర్ పక్షాన కూడా మంత్రి శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది నిన్న. ఇకపోతే నిన్న పులి పాదముద్రలు కనిపించినట్టుగా తెలుస్తుంది. బిట్టుపల్లి గ్రామంలో పులి సంచారం వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ఎక్లాస్పూర్ బిట్టుపల్లి గ్రామ సరిహద్దు మధ్యలో పులి పాదముద్రలను కనుగొన్నట్టుగా తెలుస్తా ఉన్నారు. భయాందోళనలో ఖమ్మంపల్లి మెయిన్ రోడ్ పై కనిపించిందని కొంతమంది చెప్తా ఉన్నారు. భయాందోళనలో గ్రామస్తులు ఉన్నారు. ఇగో ఇది పులి పాదముద్రలు, దీన్ని జూమ్ చేయండి. ఇది పులి పాదముద్రలు. ఇకపోతే నిన్న కొంతమంది పైశాచిక ఆనందం పొందుతూ, కొంతమంది చిల్లరగాళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొంతమంది చిల్లరగాళ్ళు, కొంతమంది చిల్లర మల్లరగాళ్ళు, పని పాట లేదు కదా. నిన్న రామగిరిలో ఇసుక లారీ ఢీకొని యువకునికి తీవ్ర గాయాలని కొంతమంది చిల్లరగాళ్ళు వేసిన పోస్టర్ను మనం చూస్తా ఉన్నాం. అసలు వాస్తవంగా జరిగింది ఏంటంటే అక్కడ ఒక చెట్టు కూలిపోవడం జరిగింది. కూలిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఆనంగా బైక్ మీద చల్లచ్చు ఆ వస్తువు ఆ చెట్టు కొమ్మకు కొట్టుకొని అడ్డం పడడం జరిగింది. ప్రమాదవశాత్తు అటువంటి ప్రమాదం జరగకూడదు, జరిగింది. కానీ కొంతమంది చిల్లరగాళ్ళు దాన్ని రాజకీయ రంగు పులి ఇసుక లారీ గుద్దిందని మంత్రి శ్రీధర్ బాబు గారు పట్టించుకోవడం లేదని చిల్లర మల్లర మాట మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి మళ్ళీ మన ఛానల్ ద్వారా ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఎక్కడ ఏం జరిగినా దాన్ని శ్రీధర్ బాబు గారికి ఆపాదించడం మీకు అలవాటుగా మారింది. మీలాంటి సైకలాజికల్ డిజాస్టర్ అంటే మీలాంటి వాళ్ళని ఏమంటారంటే ఎర్రీలేసినోడు అంటారట. ఇలాంటి సైకలాజికల్ డిజాస్టర్ ఉన్న వారికి మీరు కొంచెం, ఎందుకంటే ఇటువంటి డిజాస్టర్ పెట్టుకొని జనాల మధ్య మీరు తిరగడం కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఏదైనా మంచి సైకియాట్రిస్ట్కో ఏదైనా మంచి డాక్టర్కో సూచించుకోవాలని మనం సూచన చేస్తున్నాం. ఆ తమ్ముడు తెలిసి తెలియక ఇటువంటి చిల్లర మల్లర న్యూస్ రాస్తాడు, దాన్ని పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయికపోతే ఓకే. టన్నెల్లో ఒకే చోట 3 మృతదేహాలు, కేరళ క్యాడవర్ డాగ్స్ నిర్ధారణ, సహాయక చర్యల్లో 525 మంది మంత్రి ఉత్తమ్ చెప్తా ఉన్నారు. ఎస్ఎల్బిసి టన్నల్ కూలిపోయిన ఘటనలో కేరళ క్యాడవర్ డాగ్స్ ను పంపించిన తర్వాత ఒకే చోట 3 మృతదేహాలు లభ్యమైనట్టుగా తెలుస్తా ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా సహాయక చర్యల్లో 525 మంది పనిచేస్తా ఉన్నారు. ఏ విధంగానైనా 8 మృతదేహాలను తీసుకువచ్చి వారి ఆత్మలకు శాంతి చేకూర్చే విధంగా జరిగిన పొరపాటు, అనుకోకుండా జరిగిన అకాల నష్టాన్ని పూడ్చలేం కాబట్టి వారి సహాయ చర్యల్లో 525 మందిని పనిచేస్తున్నారని చెప్తా ఉన్నారు. ఆయికపోతే నేడు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన, ఎంపికైన వారికి ఇప్పటికే పరోక్ష సంకేతాలు. నేడు రాష్ట్ర నేతలకు ఢిల్లీ పెద్దల ఫోన్, అభిప్రాయాల సేకరణ. ఏదైతే ఎమ్మెల్యే కోటాల్లో ఏదైతే ఉన్నాయో, ఎమ్మెల్సీలు ఉన్నాయో, కాంగ్రెస్ పార్టీ పక్షాన 4 ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఉన్నందున వాటికి దాదాపుగా 4 ఎమ్మెల్సీలను డిసైడ్ చేసినట్టుగా తెలుస్తా ఉన్నది. ఆయా ఎంపికైన వారికి ఇప్పటికే పరోక్ష సంకేతాలు. నేడు రాష్ట్ర నేతలకు ఢిల్లీ పెద్దల ఫోన్, అభిప్రాయాల సేకరణ. రేపు ఎమ్మెల్సీ అభ్యర్థుల నామినేషన్. ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లను కాంగ్రెస్ పార్టీ ఆదివారం సాయంత్రం అధికారికంగా ప్రకటించనున్నారు. సోమవారం నామినేషన్లు దాఖలు చేయనున్నారు. ఆదివారం ఢిల్లీ ఏఐసిసి పెద్దలు రాష్ట్ర కీలక నేతలతో మరోసారి ఫోన్లో సంప్రదించి రాష్ట్ర అభ్యర్థుల జాబితాను ప్రకటించనున్నారు. నామినేషన్ల గడువుకు ఒకే రోజు ఉండడంతో ఆశావాహులు పరోక్షంగా పార్టీ సంకేతాలు కూడా ఇచ్చినట్టు ఢిల్లీ వర్గాలు చెప్తా ఉన్నారు. ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సమక్షంలో CM Revanth Reddy, PCC president Mahesh Kumar, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థిపై ఇప్పటికే స్పష్టత వచ్చినా కూడా అధికారికంగా ప్రకటించలేదు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థి పేరును ఆదివారం ప్రకటించే అవకాశం ఉంది. ఎమ్మెల్సీలలో ఎవరికి చోటు అనేది ఇవాళ సాయంత్రం 3 గంటలకు తెలుస్తా ఉంది. ఇకపోతే నేడే Champions Trophy final India versus New Zealand. కాకపోతే ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ల్లో 2 పర్యాయాలు ఇండియా మీద న్యూజిలాండ్ గెలిచిన చరిత్ర ఉంది. కాబట్టి న్యూజిలాండ్ ఏమాత్రం తక్కువ తీసుకోకూడదు. అది కూడా న్యూజిలాండ్ ఇండియాలో జరిగిన మ్యాచ్లలో గెలిచింది. ఉమ్మడి తటస్థ వేదికలపై దుబాయ్ వేదికగా గెలవలేదు. దుబాయ్ పిచ్చులు కొద్దిగా ఇండియాకు మరింత బలాన్ని చేకూర్చాయని క్రికెట్ ఎక్స్పర్ట్స్ చెప్తా ఉన్నారు. మరి రోహిత్ సేన అందుకుంటుందా అందుకోదా చూడాలి. దుబాయ్ వేదికగా కివీస్ వర్సెస్ భారత్ మ్యాచ్ 2013లో చివరగా టైటిల్ నెగ్గిన టీమిండియా. నేడు Champions Trophy finals match New Zealand versus Bharat జట్ల మధ్య జరగనుంది. దుబాయ్ వేదికగా మధ్యాహ్నం 2:30 ఫైనల్ ఫోర్ మొదలు కానున్నది. ఇప్పటికే లీగ్ మ్యాచ్ లో కివీస్ జట్టును ఓడించిన రోహిత్ సేన ఫైనల్లో అదే పంతాన్ని కొనసాగించి టైటిల్ నెగ్గాలని చూస్తుంది. భారత్ ఛాంపియన్ ట్రోఫీని నెగ్గాలని ఫ్యాన్స్ చూస్తా ఉన్నారు. భేషన్లు లేవు, భేషజాలు లేవు, పార్టీలు లేవు, అంతర్గత విభేదాలు లేవు. మనమంతా కలిసి ఉందాం. ఒకే రాష్ట్రానికి చెందిన ఎంపీలం, ఒకే రాష్ట్రానికి చెందిన నాయకులు, మన రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉండండి. దయచేసి మీరంతా మాతో కలిసి రండి. కేంద్రాన్ని మనమంతా కలిసి విజ్ఞప్తి చేద్దాం. కేంద్రం దగ్గర పెండింగ్ నిధులను అడుగుదామని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, అదేవిధంగా ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రులు కలిసి విజ్ఞప్తి చేసిన తూచ్ మేం రామ్, మాకు మీతో పొత్తు లేదు, మేము తెలంగాణ ఆగమాగం అయిపోయినా మంచిదే, తెలంగాణ అంగడంగడైన మంచిదే, రామంటే రామని బీఆర్ఎస్ పార్టీ మొండికేస్తే బీజేపీ వాళ్ళు అయ్యార బిడ్డో మేము రానే రామ్, మోడీని చూస్తే మాకు పాయింట్లు తడిస్తే మేము రాము, మేము మీటింగ్ పెట్టామని నిన్న పెట్టిరట. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసి రండి. తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం తెలంగాణకు దక్కాల్సిన వాటా, నిధుల పెండింగ్, ప్రాజెక్టులపై ఎంపీలకు పీపీటీ, బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఎంపీలు గైరు హాజరు, భేటీకి రావట్లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లెటర్. ప్రజాభవన్ లో ఆల్ పార్టీ మీటింగ్ 28 అంశాలపై చర్చ, ఎంపీలకు అవగాహన, మీడియాతో డిప్యూటీ సీఎం బట్టి. పాపం ఎంఐఎం అసదుద్దీన్ అటెండ్ అయినట్టున్నాడు. కేంద్రంపై పోరాటం అవసరం, మీడియాతో బట్టి. ఓకే, మీరేం చేసినా బీజేపీ వాళ్ళు మోడీని చూస్తే దడుచుకుంటారు. 8 ఎంపీలను ఇచ్చి తెలంగాణ ప్రజలు ఆగమాగం చేశారు. మొన్న అనవసరంగా ఎమ్మెల్సీలను ఇచ్చారు. అయ్యా, బీజేపీ ప్రభుత్వం తెలంగాణ మెడ మీద కత్తి పెట్టి తెలంగాణ రాష్ట్ర సుంకాలు వసూలు చేస్తా ఉంది. తెలంగాణ ప్రజలు పూర్తి స్థాయిలో, తెలంగాణ వ్యవస్థను పూర్తి స్థాయిలో విచ్ఛిన్నం చేస్తా ఉంది. తెలంగాణకు మనం ఇచ్చిన బీజేపీ ఎంపీలు మన జుట్టు కానుంచి కట్ చేసుకొని పోతా ఉన్నారు. తెలంగాణ ప్రజలారా ఆలోచన చేయండి. ఆర్మీ చీఫ్ జనరల్ ద్వివేది ఏమో చెప్తా ఉన్నాడు, చైనా పాక్ నుంచి యుద్ధ ముప్పు, భారత్ అప్రమత్తంగా ఉండాలి. ఎడిగిపోయింది మన విదేశాంగ విధానం, అలీన విధానం ఎడిగిపోయింది. మోడీ చేసే పైశాచిక ఆనందంతో ఇరుగు పొరుగు దేశాల్లో లొల్లులు.
పెండింగ్ రైల్వే ప్రాజెక్టులను పూర్తి చేయండి, కొత్త లైన్లు మంజూరు చేయండి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కు రాష్ట్ర మంత్రులు సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ విజ్ఞప్తులు. కొద్దిగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ సానుకూలంగా మాట్లాడినట్టుగా మనకు వార్తలు వస్తా ఉన్నాయి. ఇకపోతే సరిపోతుంది. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మంతిన్లో దాదాపుగా 25 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు తీసుకురావడం జరిగింది. మాదేపూర్ మండలానికి సంబంధించి ఫైర్ స్టేషన్ తేవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి అమర్ రాజా గిగా ఇన్ఫ్రా తోటి దాదాపుగా 8,000 కోట్ల పెట్టుబడిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారి చొరవ ప్రధాన పాత్రగా ఉంది. దాంతో పాటుగా film chamber association chairman Dil Raju తోటి కలిసి ఆయన ఎవరు సందీప్ కొనత సందీప్ తోటి కలిసి తెలంగాణ ప్రభుత్వ పాఠశాలలో ఏఐకి సంబంధించి మౌలిక వసతుల కల్పనకు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు చొరవ చూపుతా ఉన్నారు. Thank you, thank you, thank you.